తన స్థలాన్ని కబ్జా చేసిన వారిపైన చర్యలు తీసుకోవాలంటూ నగరానికి చెందిన రవి అనే బాధితుడు వాపోయాడు. శనివారం సాయంత్రం మూడు గంటలకు చిత్తూరు నగరంలోని చర్చి వీధిలో తేజస్వి స్టాప్ అధినేత రవి రెండు వేల పదిహేను స్థలాన్ని కొన్నానని, ఈ భవనం శిథిల వ్యవస్థలో ఉన్నందున డెమాలిష్ చేయడానికి పూనుకోగా కొంతమంది కబ్జాదారులు కబ్జాకి పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపైన ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని చెప్పారు. కానీ డెమాలిష్ చేయడానికి నగరపాలక సంస్థ అధికారులు కూడా అనుమతి ఇవ్వడం లేదని అన్నారు. తన స్థలాన్ని కబ్జా చేస్తున్న కబ్జాదారులపైన చర్యలు తీసుకోవాలని మీడియా ముఖంగా కోరారు.
నా పేరు రవి. ఈ ఈ వీధిలోనే తేజ స్వీట్స్ అనే స్వీట్స్ షాప్ రన్ చేస్తాను నేను. ఈ ప్రాపర్టీని డెవలప్డ్ కండిషన్ ఉన్నది ఈ బిల్డింగు. దీన్ని రెండు వేల పదహైదులో నేను కొన్నాను. దీని మీద డెమాలిష్ ఆర్డర్ ఉంది. ఈ డెమాలిష్ ఆర్డర్ పెట్టుకొని కూడా నేను ఈ బిల్డింగ్ని డెమాలిష్ చేయగల చేయలేకుండా పోతాను. దానికి కారణం ఏంటంటే ప్రసన్న, అతని అనుచరులు వాళ్ళు నాకు అడ్డుపడుతుంటారు. నేను పోలీసులు పోలీస్ స్టేషన్లో ఇదివరకు చాలా వరకు కంప్లైంట్ ఇచ్చాను, ఎస్పీ దాకా పోయి కంప్లైంట్ ఇచ్చినాను. కానీ ఇంతవరకు నాకు న్యాయం జరగలేదు. నాయకుల దగ్గర పోయినాను, నాయకుల దగ్గర నాకు న్యాయం న్యాయం జరగలేదు. నాకు తెలిసిన మీడియా మిత్రులు నాకు ఏదైనా చేయాలనుకుంటే మీరుగా చేయాలని చెప్పేసి మీ ముందర వచ్చిందాన్ని నేను. మొత్తం అంటే వాళ్ళు దౌర్జన్యం చేస్తుంటారు, వాళ్ళు వాళ్ళు దౌర్జన్యం చేస్తుంటారు, చేస్తుంటారు. ఇక్కడ ఒక పది పదిహేను మంది నైట్లో ఇక్కడ కూర్చుంటారు. వాళ్ళకి ఏదైనా జరిగిందంటే కేసు నా మీద పడుతుంది. ఆ విషయం కూడా నేను పోలీసు వాళ్ళకి చెప్తే, నువ్వు నీ దగ్గర ఏమన్నా వాళ్ళు ఏమైనా బాడుగు తీస్తుంటారా, బాడుగు నువ్వు తీస్తా ఉంటావా, వాళ్ళు ఏమైనా నీకు బాడుగు ఇస్తుంటారా నన్ను అడుగుతారు. కానీ వాళ్ళని ఒక్కసారి కూడా ప్రశ్నించడం లేదు. వాళ్ళు వాళ్ళేమో రాత్రి యథావిధిగా రాత్రిలో మీకు అనుమానం ఉంటే రాత్రిలో అనేది చుట్టుపక్కల సీసీటీవీ ఫుటేజ్ ఉండదు, మీరు చెక్ చేసుకోండి. ఎవరన్నా నైట్లో పది పదిహేను మంది వస్తుంటారు, నాకు అన్ని విధంగా ఆటంకం కలిగిస్తుంటారు వాళ్ళు. నేను దీన్ని డెవలప్ దీన్ని డెమాలిష్ చేయకుండా
ఎఫ్ఐఆర్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసినారా?
పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినారు. ఆ కేసు జరుగుతూ ఉంది. వాళ్ళ మీద డెమాలిష్ చేసేందుకు వస్తే అడ్డుపడి గొడవ చేసి కేసు పెట్టించి అన్ని కేసులు డిస్మిస్ అయింది. వాళ్ళు అప్పీలు పోతున్నారు, హైకోర్టు పోయినారు, హైకోర్టులో కూడా డిస్మిస్ అయిపోయింది. ఆ కాపీ కూడా ఉంది. మీకు ఏమేమి కాపీ కావాలన్నా, ఏం డీటెయిల్స్ కావాలన్నా నేను ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు ఈ బిల్డింగు డెమాలిష్ చేయాలా, నా దగ్గర ఆర్డర్ ఉంది, వాళ్ళు వచ్చి అడ్డుపడుతూ ఉంటారు. పోలీస్ ప్రొటెక్షన్ అడిగినాను, వీళ్ళు వచ్చి మున్సిపాలిటీ వాళ్ళ మీద, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి వీళ్ళ మీద, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఈ బిల్డింగ్కు సూపర్ స్ట్రక్చర్, దీన్ని కొట్టాల్సిన అవసరం లేదు, ఏ వన్గా ఉంది బిల్డింగ్ అని చెప్పేసి సర్టిఫై చేసింటారు. ఆ సర్టిఫై వచ్చి దీంట్లో ఉంది, మున్సిపాలిటీ ఆఫీస్లో ఉంది, మీకు కావాలంటే పోయి చూసుకోండి. డెమాలిష్ చేయకుండా వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు కూడా అడ్డుపడుతుంటారు.
నాకు ఎవరు సహకరించడం లేదు. ఇది రద్దీగా ఉండే జాగా కాబట్టి మెయిన్ రోడ్డు, హాస్పిటల్ పోయే రోడ్డు, మార్కెట్ అన్ని కూడల్లో ఉండే రోడ్డు, ఇది జంక్షన్ కాబట్టి పొరపాటున ఎవరి మీదన ఇది విరిగి పడితే కేసు నా మీద పెడతారు. డెవలప్డ్ కండిషన్లో బిల్డింగ్ ఉంది, అది ఎవరి మీదన పడి ఏదైనా అయితే ఎవరి మీద కేసు పెడతారంటే దానికి కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి ఏం సమాధానం లేదు. పోలీసు వాళ్ళు మున్సిపాలిటీ అడిగి మాకు సంబంధం లేదు, అందుకు చేతులు ఎత్తేస్తాను. ఇంకా ఎవరి దగ్గర అడగాలని నాకు చెప్పారు. వైఎస్ఆర్ మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పనిలే. మేము వ్యాపారం చేసేవాళ్ళం, మేము మేము గుట్టుగా ఒక జాగాలో కూర్చొని వ్యాపారం చేసేవాళ్ళం. మా వల్ల అట్లాంటి పనులు చేసేదానికి మాకు కాదు. మేము కష్టపడి కొన్న ప్రాపర్టీని కబ్జా చేసి కూర్చొని దౌర్జన్యం చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ దగ్గర ఏమైనా రికార్డ్స్ ఉంటే నేను దానికి సమాధానం చెప్తాను. ఉన్న ఆర్డర్ అన్నీ డిస్మిస్ అయిపోయింది, దాని మీద ఆర్డర్స్ అంటూ ఏం లేదు. అయినా బాడుగుదారుడికి దీని మీద ఇంజక్షన్ స్టే అడుగుతున్నాడు. ఈ కండిషన్లో బిల్డింగ్లో స్టే అయినా ఇంజక్షన్ అయినా హైకోర్టు కానీ డిస్ట్రిక్ట్ కోర్టు కానీ ఇస్తుందా? ఇది ఎవరు చెప్పాలా? మేము అన్ని విధంగా చెప్పేసినాము, ఫోటోస్ అన్నీ ఆడ ఇచ్చేసినాము, అయినా నాకేం ఇంతవరకు ఏం ఫలితం లేదు. హైకోర్టులో సరే, ఈ కింద కోర్టులో కూడా మేము అన్ని అన్నీ ప్రొడ్యూస్ చేసాను, ఫోటోస్ అన్నీ చూపించాను. నా నువ్వు ఏమన్నా పోయి తీసుకుని వచ్చినావు అంటావు. దానివల్ల మీ మీ ద్వారా నాకు న్యాయం జరగనే మీకు మీ కంటి ద్వారా చూసినారు కదా బిల్డింగ్.